కార్యక్రమాలకు పనిచేయదు. కానీ మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మన లక్ష్యాలను సాధించుకోవడానికి కావలసినంత శక్తిని సముపార్జించుకునేటటువంటి మహోన్నతమైనటువంటి పర్వదినమే ఈ యొక్క అమావాస్య. ఈ యొక్క అమావాస్యను కొంతమంది ప్రత్యేకంగా మౌనవ్రతంగా చేస్తూ ఉంటారు. వారికి ఎంత జ్ఞానం ఉందంటే, అంటే వారు ఏదో గురు పరంపరలో ఉండి ఉంటారు, లేదా ఏదైనా ఒక గురువు గారు చెప్పినటువంటి మహోన్నతమైన సలహా ఉంటుంది, లేకపోతే ఎక్కడైనా ఒక మహాగ్రంథంలో చూసి ఉంటారు. అమావాస్య రోజు మనం అధికంగా మాట్లాడకూడదు. అమావాస్య రోజున మనం వీలైనంత వరకు సంసారము దూరంగా ఉండాలి. ఆ రోజు మాత్రము అమావాస్య రోజు చాలా మితంగానే భోజనం చేయాలి. అమావాస్య రోజు మాంసాహారం తీసుకోకుండా ఉంటేనే మంచిది. అమావాస్య రోజు వీలైన మౌనవ్రతం చేస్తూ మానసికంగా పరమాత్మ యొక్క నామాన్ని చేయడమే మహోన్నతమైనటువంటి పరిహారంగా చెప్పబడుతుంది. ఈ యొక్క అమావాస్య రోజున మీరు ఏదైతే కోరుకుంటారో, మీరు ఏదైతే అనుకుంటారో దానిని కేవలం మరలా వచ్చే అమావాస్య రోజుకి మనం నెరవేర్చుకోవచ్చని మంత్రశాస్త్రం కూడా చెబుతుంది. మరి అలా నెరవేర్చుకోవాలంటే ఈ అమావాస్య రోజు మనం ఏం చేయాలి? ఈ అమావాస్య రోజు మనం ఏం